హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? భోగి రోజు గోదాదేవి కళ్యాణం చేస్తామని చెప్పారు కదండి, ఆ రోజు రానే వచ్చేసింది అనమాట. కళ్యాణం అయితే నిజంగా ఎంత బాగా జరిగిందంటే అంగరంగ వైభవంగా అంటారు కదండి, అలా జరిగిందనమాట. అక్కడ కళ్యాణం చేసుకునే జంటలు ఎక్కువ మంది వచ్చారు. అలాగే కళ్యాణం చూడడానికి కూడా చాలా మంది అయితే వచ్చారనమాట. ఇంకా ఆడపిల్లలు వచ్చేసి బుట్ట బొమ్మల్లాగా అయితే తయారైపోయి వచ్చేసారు. ఇంకొక పక్క కళ్యాణం జరుగుతుంటే ఇంకా పక్క వచ్చిన ముత్తైదులందరికీ కూడా గాజులు వేయడం, అలాగే గోరింటాకు పెట్టడం ఇలా అయితే జరిగింది. ఇంకా ఒక పక్క కళ్యాణం జరుగుతుంటే ఇంకో పక్క వచ్చేసి దానికి సందర్భానికి తగ్గట్టుగా కీర్తనలు కూడా పాడాము. అలాగే సరదాగా కొన్ని కీ కోలాటం స్టెప్స్ కూడా వేసామన్నమాట. ఇంక ఇదంతా అయిన తర్వాత పల్లకి ఊరేగింపు కూడా చాలా బాగా జరిగింది. మీరు చూడాలనుకుంటే కనుక ఫుల్ వీడియో అయితే నేను ఈ వీడియో కిందనే ఇచ్చేస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఇంకా మా వాళ్ళందరూ కూడా మీ అందరికీ కూడా ఒకసారి హాయ్ అయితే చెప్పేస్తున్నారు, వాళ్ళు కూడా మీరైతే హాయ్ చెప్పేసేయండి. ఇంకా తర్వాత పెళ్ళి అన్నాక భోజనాలు చేయాలి కదా, ఇంకా ఊరేగింపు అంతా చేసేసి భోజనం చేసేసి అయితే ఇంటికి వెళ్ళాం. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. బాయ్.